నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగు నాలుగు ఐదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి రాజమండ్రి దగ్గర కేశవరం సార్ వాళ్ళదైతే రాజమండ్రి దగ్గర కేశవరం సార్ పేరు వచ్చేసి అద్దంకి గంగరాజు గారు. సార్ అయితే ఈ బండి వీడియో చూసి నాకైతే ఫోన్ చేసి ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపారు. ఆ తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు అయితే పేమెంట్ చేసి ఈ బండి నేను ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి రాజమండ్రి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. రైట్, ఇంకా మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇది Honda W R V vehicle అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇది ఒక పెర్ఫ్యూమ్ కంపెనీకి చెందిన ఓనర్ అండి. వాళ్ళ కంపెనీ కంపెనీ పేరు మీదనే బండి అయితే ఉంది. మీకు ఆర్సీ కూడా చూపిస్తాను. రెండు వేల పదిహేడు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. విఎక్స్ వేరియంట్ అండి, సన్ రూఫ్ కూడా ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ అండి. దీనికి మూడు టైర్లు కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు అయితే మార్చుకున్నారు. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇంకా ఈ బండి అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఐదు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పించానండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు నేను ఛానల్లో వీడియో పెట్టాను. ఐదు లక్షల నలభై వేల రూపాయలకి విత్ ఎన్ఓసి తోటి అయితే సార్ వాళ్ళకైతే ఈ బండి అయితే నేను ఇప్పించానండి. ఈ బండి ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి రాజమండ్రి వరకు అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. ఈ బండి ఎవరైనా తీసుకుంటే గుర్తుపెట్టుకుంటారండి. నేను ఆ రోజు చెప్పాను కూడా, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. మొత్తం ఒరిజినల్ పెయింట్ బండి అండి ఇది. వెనకాల బంపర్ మీద ఒక చోట స్క్రాచ్ ఉంది అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదు. ఆల్రెడీ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. టాప్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ ఎలా వీల్స్ వస్తాయి, ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి, సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో నేను చూపించాను. సన్ రూఫ్ కూడా ఓపెన్ చేయించి చూడండి ఒకసారి. ఇండియన్ పెర్ఫ్యూమ్ అండ్ ఫ్లేవర్స్ కంపెనీకి వాళ్ళ చెందిన పే బండి అండి ఇది. సో కీస్ అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇది అయితే బండి బండితో పాటు కంటే కంటైనర్తో పాటు ఇచ్చి అయితే పంపిస్తాను. సెకండ్ కీ అయితే నేను కొరియర్ అయితే చేస్తాను. ఈ మాన్యువల్ బుక్స్ కూడా చూసుకోవచ్చండి. ఇంత మట్టికి నలగను కూడా నలగలేదు, అంత పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. దీనికి ఎన్సీబీ కూడా ఉందని చెప్పాను నేను ఆ వీడియోలో. ఇది ఇన్వాయిస్ అండి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నెక్స్ట్ మంత్ వరకు మీకు ఎన్సీబీ కూడా ఉంది, దీనిపైన చూపిస్తాను. ఇది ఇన్సూరెన్స్ అండి, పూర్తిగా అన్ని పేపర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఎన్సీబీది మీరు చూసుకోవచ్చండి. ఎన్సీబీ కూడా fifty percent no claim bonus అయితే ఉంది. ఇంకా ఇది చూసుకోవచ్చండి, పొల్యూషను ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఉంది. ఈ పేపర్లన్నీ ఇప్పుడు నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి.
సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, చూసుకోవచ్చు. Automatic climate control A C system అయితే ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. సన్ రూఫ్ కూడా ఉంటుంది. సార్ డీజిల్ చూసారండి, కింద హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉందండి. ఆ కస్టమర్ అంత ఫుల్ ట్యాంక్ మీద ఎప్పుడు ఫుల్ ట్యాంక్ ఉంచుకుంటాడు. హాఫ్ ట్యాంక్ డీజిల్ అయితే ఉందండి. అరవై రెండు వేల రెండు వందల యాభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఓకే, ఈ డీజిల్ ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తాను నేనైతే. ఇక్కడ ఒక స్క్రాచెస్ ఉన్నాయని అయితే చెప్పాను నేను. అంతకు మించి బండి పైన ఎక్కడ ఏది ఏది కూడా ప్రాబ్లం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే వెహికల్ అయితే మొత్తం రౌండ్ చేసి చూపించాను. Honda W R V vehicle అండి, two thousand seventeen model, first owner vehicle. Glass డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ వెహికల్ అండి. అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో సార్ వాళ్ళకైతే ఐదు లక్షల నలభై వేల రూపాయలకి విత్ ఎన్ఓసీతో పాటు ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అండి. ఏ బండి కొన్నా సరే ఢిల్లీలో నా కమిషన్ సపరేట్ ఉంటుంది. నా కమిషన్ బండి ప్రైస్ తోటి కలిపి ఏ బండికి కూడా చెప్పనండి, ఓన్లీ బండి ప్రైజే చెప్తాను. బండి ప్రైజే మాట్లాడైతే మీకు ఇప్పిస్తాను. అంతా అయిపోయిన తర్వాత నా కమిషన్ అయితే ట్వంటీ థౌసండ్ రూపీస్ అయితే ఇరవై వేల రూపాయలు అయితే సపరేట్గా ఇవ్వాల్సింది ఉంటుంది. ఒక బండి చూసినందుకు గాను ఇప్పించినందుకు మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ పేపర్లు దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఇచ్చే బాధ్యత నాదే ఉంటుందండి. ఏ ఒక్క పేపర్ అయినా సరే పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదే ఉంటుంది. నేను జాగ్రత్తగా మీకు కొరియర్ చేస్తాను. ఆ పేపర్లన్నీ మీకు ఇచ్చిన దాకా కూడా బాధ్యత ఉంటుంది. ఇదంతా చేసినందుకు నేను ఒక బండికి ఇరవై వేల రూపాయలు అయితే తీసుకుంటానండి. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరా సారీ రాజమండ్రి వరకు అయితే పంపిస్తున్నాను. సార్ పేరు వచ్చేసి అద్దంకి గంగరాజు గారు, రాజమండ్రి దగ్గర కేశవరం సార్ వాళ్ళ ఊరైతే. ఇప్పుడు ఈ బండి అయితే అక్కడ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. చాలామందికి చెప్పానండి బండి తీసుకోమని, ఒక పది ఇరవై వేల కాడ బార్గెనింగ్ చేసి చాలామంది అయితే వదులుకున్నారు. నిజంగా చెప్తున్నానండి, ఈ వెహికల్ అంత పర్ఫెక్ట్గా ఉంది. నాకే అనిపించింది తీసుకొని ఇంట్లో పెట్టుకుందామని. అంత అంటే అంత బాగుంది vehicle. Okay sir, first time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.